గైస్, మనం టైగర్ పార్క్ నుండి ఫ్లోటింగ్ మార్కెట్ పటాయా వచ్చేసాము. సో ఇక్కడ per person two hundred baht అనమాట entry fee only. And snacks, boating ఎక్కాలంటే ఎంట్రీ అన్ని కలిపి eight hundred baht per person. మనమైతే టుక్ టుక్ టైగర్ పార్క్ నుండి పది బాత్లు బయటికి, టైగర్ పార్క్ నుండి బైక్ వస్తే పది బాత్లు పర్ పర్సన్. సో అక్కడ నుండి డైరెక్ట్గా ఇక్కడ ఫ్లోటింగ్ మార్కెట్కి వచ్చేసాము. మేమైతే బోటింగ్ తీసుకోలేదు, ఎక్కడైనా అదే బోటింగ్ చిరాకు వచ్చింది, అందుకే ఓన్లీ ఎంట్రన్స్ రెండు వందల బాత్లు పెట్టి తీసుకున్నాము. చూసారు కదా, ఇక్కడ అందమైన అమ్మాయిలు భలే భలే రెడీ అయ్యారు. బట్ అమ్మాయిలు లాంటి అమ్మాయిలు ఇల్లు. సో చూడండి, ఈ వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Hello, she's so beautiful. Hey, her hair style is so nice. Nice, nice. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఈమె, భలే రెడీ అయింది కదా.
แมน อืม อืม แพตตี้ อืม Thank you.
So cute hair style also. Your name? Patti. Nice, nice. <laughs> So nice.
YouTuber.
Yeah, and what's your name? She's also so beautiful కదా. What's your name? Name?
Name
Yeah, okay.
Koki Koki.
Koki, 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 nice Koki. Cute cute గా ఉన్నారు కదా అసలు లేడీస్.
ఈ లోపల మొత్తం ఇలా ట్రెడిషనల్ డ్రెస్సెస్ రెంట్ కి ఇస్తారనమాట. మేకప్ కూడా చేస్తారు. దీనికి త్రీ థౌజండ్ బాత్స్ తీసుకుంటారు వీళ్ళు, సేమ్ ఇట్లా మేకప్ చేసి ఇలా రెడీ చేసినందుకు.
Her dress is so nice. కుపంకా Rika, your name?
สวัสดีค่ะ แพตตี้
అబ్బాయి చూడండి భలే ఉన్నాడు, క్యూట్ గా ఉన్నాడు కదా, వెరైటీగా క్యూట్ క్యూట్ గా ఉన్నాడు, రెక్లెస్.
లేడీ బాయ్స్ తో ఎంట్రన్స్ అదిరిపోయింది. ఇంకా ఫుడ్ విషయానికి వచ్చేస్తే ఇంకా లోపల రకరకాల వెరైటీ ఫుడ్స్ ఉన్నాయన్నమాట. చూడండి కోడిగుడ్లు ఎంత వెరైటీగా ఉన్నాయో. అండ్ ఫ్రెష్ ఫ్రెష్ ఫ్రూట్స్ అమ్ముతున్నారు ఇక్కడ. And fruit juices.
Special బాదం అంట, వన్ హండ్రెడ్ బాత్ అంట. వద్దురా, ఆల్రెడీ అక్కడ తినేసాను.
చిన్న చిన్న పిల్లలకి బట్టలు చూడండి భలే ఉన్నాయి. Three hundred baht, two fifty baht అట్లా ఉన్నాయి రేట్స్. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది ఇక్కడ. చిన్ని పిల్లలు చాలా క్యూట్ ఉన్నాయి. పిల్లి పిల్లలు, కుక్క పిల్లలు ఫేసెస్ తో ఇక్కడ కొన్ని చాక్లెట్స్ అమ్ముతున్నారు. చాలా క్రేజీగా ఉన్నాయి చూడడానికి అయితే. ఇక్కడ ఏమేమో పునుగులు వేస్తుంది. ఇక్కడ సింపుల్ గా ఇలా చిన్న స్టవ్ పెట్టుకుంది, పునుగులు వేసుకుంటుంది. అండ్ ఇక్కడ ఓన్లీ ప్లేట్ చూసారా పక్కన పెట్టింది, వేసిన పునుగులు యాభై బాత్స్. ఫ్లోటింగ్ మార్కెట్ లో అయితే మంచి కలెక్షన్స్ ఉన్నాయి. లైక్ చెప్పల్స్ గానీ అమ్మాయిలకి కింద ఫ్రాక్స్ టైప్ చెప్పల్స్ గానీ అండ్ టీ షర్ట్స్, డ్రెస్సెస్ బాగున్నాయి. సో ఇక్కడ షాపింగ్ చేసుకోవచ్చు. అంటే కొంచెం రీజనబుల్ గా ఉన్నాయి compare to other rates outside. Shopping ఏంటంటే ఇక్కడ గణపతిని పూజ చేస్తున్నారు. అండ్ గణపతి దేవుడికి ఇవ్వడానికి బయట నైవేద్యాలు కూడా, I mean like పప్పు ధాన్యాలు అవి అమ్ముతున్నారు. హండ్రెడ్ బాత్, వన్ ఫిఫ్టీ బాత్ కి.
ఇక్కడ చూడండి అమ్మాయిలకి రకరకాల టీ షర్ట్స్, అబ్బాయిలకి కూడా ఉన్నాయి. ఇక్కడ మొత్తం రేడియం అన్నమాట. ఇవి three hundred bahts, two fifty bahts అమ్ముతున్నారు. బేరమాడి కొనుక్కోవడమే. ఇంకా నైట్ అయితే దగ్గరగా మెరిసిపోతాయి లైటింగ్ లో ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఐస్ క్రీమ్స్. ఐస్ క్రీమ్స్ చూడండి భలే రకరకాలుగా చేశారు కదా. మొత్తం bangkok అంటేనే క్రియేటివిటీ అసలు. మొత్తం ఐస్ క్రీమ్స్ ఇవన్నీ కూడా ఇట్లా షేప్స్ లో తయారు చేసి పెడుతున్నారు అనమాట. అంటే లైక్ ఫ్రూట్స్ నే డైరెక్ట్ గా వాటిని ఐస్ క్రీమ్స్ కింద వాటిని చేసి ఇట్లా రకరకాలుగా పెడుతున్నారు. చూడండి ఎంత క్రియేటివ్ గా ఉన్నాయో. నెక్స్ట్ వచ్చేసి సబ్బులు అయితే bangkok లో ఎక్కడ పడితే అక్కడ భలే క్రియేటివ్ గా అసలు తయారు చేసి అమ్ముతున్నారు. స్మెల్ కూడా సూపర్ ఉన్నాయి. చూడండి కమల పువ్వులు, కలువ పువ్వులు ఎంత బాగా చేశారో, చెక్కారో. సోప్స్, ఇవన్నీ సోప్స్. షాపింగ్ అయితే ఇక్కడ మనకి హండ్రెడ్ బాత్, వన్ ఫిఫ్టీ బాత్ నుండే స్టార్ట్ అవుతుంది. అండ్ అమ్మాయిలకి అబ్బాయిలకి ఏనుగు బొమ్మ ఉండేవి, వైట్ క్రీమ్ కాంబినేషన్ డ్రెస్సెస్ అయితే ఇక్కడ సూపర్ అన్నమాట. ఇక్కడ మొత్తం ఇదంతా కెనాల్ లాగే ఉంది, మొత్తం కాలువ, మొత్తం అంతా ఫ్లోటింగ్ ఫ్లోటింగ్ మార్కెట్ అన్నమాట. ఇదిగో ఈ కాలువలో మొత్తం తిప్పుతారనమాట పడవలేసి. దీనికి ఈ కాలువకు అటు ఇటు మొత్తం షాపింగ్స్. దీన్ని ఫ్లోటింగ్ మార్కెట్ అంటారు. నిజంగా చెప్తున్నాను, bangkok ఫ్లోటింగ్ మార్కెట్ తో పోల్చితే పటాయా ఫ్లోటింగ్ మార్కెట్ అయితే నాకు నిజంగా నచ్చింది. అండ్ డబ్బులు కూడా వేస్ట్ అనే ఫీలింగ్ అసలు రాలా. ఎందుకంటే టూ హండ్రెడ్ బాతే మనం పే చేసాం. మొత్తం చిన్నగా ఈ చివరి నుండి ఆ చివరికి సింపుల్ గా చూసుకుంటా నడుచుకుంటా వెళ్ళిపోయాం. బట్ bangkok ఫ్లోటింగ్ మార్కెట్ లో అసలు నడవడానికే ఉండదు, ఓన్లీ పడవల మీద వెళ్తూ వెళ్తూ ఆగాలంతే. ఇందులో ఫిష్ స్పా కూడా ఉంది. ఇది త్రీ హండ్రెడ్ థాయ్ బాత్స్ అంట, అంటే మన ఇండియన్ కరెన్సీలో ఇంచుమించు ఏడు వందల ఇరవై రూపాయలు. ఈ ఫిషెస్ ఏంటో గానీ ఇవి స్క్వాట్స్ అంటారు ఏదో సంథింగ్, దీన్ని అమీబా కైండ్ ఆఫ్. ఇవి ఎక్కడ పట్టినా ఇవే ఉన్నాయి. వీటిని తెగ తింటారండి బాబు bangkok వాళ్ళైతే. అండ్ చైనీస్ కూడా బాగా ఇష్టమైంది. అండ్ ఇది చూడండి మొత్తం ఇక్కడ పోర్క్ ఉంది, ఇక్కడ మొత్తం బాగా ఎక్కువ. అబ్బా నాకు చాలా ఇష్టమైన ఐస్ యాపిల్స్, ముంజులు, తాటి ముంజులు. ఇక్కడ తాటి ముంజులది ఇక్కడ జస్ట్ వాటర్, ఫ్లేవర్డ్ వాటర్ ఇస్తున్నారు. ఫిఫ్టీ థాయ్ బాత్స్ అన్నమాట. వాటి పక్కనే కొబ్బరి బొండాలు, కొబ్బరి తీసి విడిగా అమ్ముతున్నారు. పైనాపిల్ ని చెక్క ఎంత నీట్ గా పెట్టారో చూడండి అసలు.
హే గాయ్స్, మన ఊర్లో తాటికాయలు ఉంటాయి, తాటికాయలు తాటికాయలు అబ్బా నాకు ఎంత ఇష్టమో. సో ఇవ థాయిలాండ్ లో కూడా ఇక్కడ పటాయాలో ఈ తాటికాయలు చూశాను. మనం కొబ్బరి బూర్లు అవి ఎలా వేసుకుంటామో అలాగే వేస్తున్నారు ఇక్కడ చూడండి.
అబ్బా చూడండి, ఆయకుడు ఉడకబెట్టినట్టు ఉడకబెట్టారు. తాటి పిండితో చేసిన ఇడ్లీ కైండ్ ఆఫ్ అన్నమాట. జస్ట్ ఇలాగా ఆవిరి పట్టించారు తాటి ఇడ్లీ పిండిని. బాక్స్ ప్యాక్ చేస్తున్నాడు కదా, అందులో ఆరు ఇస్తున్నాడు. అది నలభై బాత్లు, అంటే ఇంచుమించు మనకి హండ్రెడ్ రూపీస్ మన ఇండియన్ కరెన్సీలో. తాటకాయ గుంజుని కొంచెం ఇడ్లీ పిండిలో కలిపేసి ఇలా వేసేసారనమాట.
సో కొన్నాం కదా, నలభై బాతులకి ఆరు పెట్టారు. టేస్ట్ చూద్దాం ఇప్పుడు. Ice apple, ice apple.
బాగుంది, ఓకే. ఒకసారి తినొచ్చు, ఇంకోసారి తినలే, బాగా.
ఓరి అమ్మ, ఇందులో తాటికాయ లేదే ఆ స్వామి, తాటికాయ టేస్ట్ లేదు, నీళ్ళు వేసినట్టున్నారు మొత్తం ఇడ్లీ పిండిలో.
తాట రొట్టె టేస్టే లేదు. తాటకాయ స్మెల్ అంటే అసలు ఎలా రావాలి, గుప్పుని కొట్టాలి, అసలు ఏం లేదు ఇందులో. కేక్ ముక్క తింటాను చూడు అలా ఉంది అంతే. పర్లేదు ఓకే, కానీ మన ఊర్లో తాటకాయ స్మెల్ రావట్లే. ఫ్రీ ఆల్మండ్ పెడుతుంది, ఆల్మండ్ ఫ్రీ ఆల్మండ్ అంట. చూడండి తిని చూద్దాం. నైస్. మనం ఏం కొనం, కొనే బేరం కాదు. Nice nice. ఎప్పుడున్నట్టే ఉన్నాయి మన ఊర్లో. దీనికి మళ్ళీ ఎక్స్ట్రా డబల్ డబల్ రేట్లు వేసి చెప్పేస్తున్నారు. తినేద్దాం తినేద్దాం, మొత్తం ఫ్రీగా ఏమైనా పెడితే తినేద్దాం.
ఓరు నాయనో, మొసలి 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 చూసారా, మొసలు మొత్తం మొసలి మాంసం అమ్మేస్తున్నారు వీళ్ళు. మనమైతే ఉచ్చబోసుకుంటాం మొసలు చూస్తే వీళ్ళకి. మరి వాటిని పట్టేసి మరి కాల్చి చంపేసి వండేస్తున్నారు ఇలా బార్బిక్యూ లాగా. ఇవి చూడండి, ఏవో గబ్బిలాల్లాగా ఉన్నాయి ఇవి. మరి ఇవి ఏంటో కూడా తెలియదు, ఈ మాంసం ఏంటో కూడా, బట్ గబ్బిలాల్లా ఉన్నాయి నాకు కనబడడం అయితే. ఈ చిన్న చిన్ని పీతలు, ఇందులో గుజ్జు కూడా లేదు, వీటిని కూడా అమ్మేస్తున్నారు డొల్లలు. అలా సముద్ర తీరానికి వస్తాయి కదా చిన్న చిన్న వాటిని కూడా తెచ్చి అమ్మేస్తున్నారు. యాభై బాతులు అంటారు. ఇంకో కొబ్బరి బొండాలు, ఇంకో ఇవి దురియన్ ఫ్రూట్స్ తెలుసు కదా, మన పనసకాయలు లాంటివి బాగా ఎక్కువ రేటు. అండ్ మామిడికాయలు ఫిఫ్టీ బాత్స్. ఇక్కడ చూడండి మామిడికాయల్ని ముక్కలు ముక్కలు చేసి షేప్ షేప్గా అమ్మేస్తున్నారు.
ఎండకి ఎండకి బాగా చెమటలు పట్టేస్తున్నాయి ఇక్కడ, పట్టాయాలో ఉండలేకపోతున్నాము. చూడండి చూడండి ఇది ఎంత రయ్య రయ్య రయ్య. Oh my god, amoeba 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 కొనుక్కున్నారు ఎవరో అంకులు. ఈ అంకుల్ కొనుక్కున్నట్టున్నాడు అమీబా, తినేస్తారు ఇప్పుడు. ఇది ఇదే ఇదే ఫ్రై చేయించుకున్నాడు అంకుల్.
ఇంకా మన పురుగులు వచ్చేసినాయి. ఇంకా వీటి గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు, నా ప్రీవియస్ వ్లాగ్స్ లో చాలా చూపించాను.
Teddy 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 bear uncle. Hi teddy. Teddy లోపల మనిషి ఉన్నాడు, మాట్లాడుతున్నాడు.
ఇక్కడ చూసారు కదా మొత్తం ఇక్కడ అక్కడ మేక పిల్లలు అవి ఉన్నాయి. వీటికి ఫీడ్ చేయడానికి కూడా ఇరవై ఐదు బాటిల్ తీసుకుంటున్నారు. సింపుల్ గా కూర్చొని నాలుగు పాల డబ్బాలు పెట్టుకొని వాటికి వాటికి వాళ్ళు ఫీడ్ చేయడానికి బదులు మన చేత ఫీడ్ చేయించడానికి పాతిక పాతిక బాటిల్ అయితే తీసుకుంటున్నారు. సో సింపుల్ కదా. థాయ్ వాళ్ళు తక్కువ వాళ్ళు కాదు, చాలా బిజినెస్ మైండెడ్ వీళ్ళు. సో గైస్ పటాయాలోని ఫ్లోటింగ్ మార్కెట్ ఇది. సో ఈ వీడియోలో మొత్తం ఏమేం ఫుడ్స్ ఉన్నాయి, ఏమేం షాపింగ్స్ ఉన్నాయి, అండ్ లేడీ బాయ్స్ ఎట్లా ఉన్నారు, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్, ఈ లోపల ఉండే కల్చర్ ఏంటి, ఎవ్రీథింగ్ మీకు చూపించాను. హోప్ ఈ వీడియో కనుక మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో జస్ట్ చూసి వెళ్ళిపోకండి, లైక్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.